హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్, విజయవాడ, ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎప్పటికప్పుడు ఖచ్చితమైన బంగారు ధరల సమాచారం అయితే అందించడం జరుగుతుంది. ప్రతిరోజు బంగారు ధరలు తెలుసుకోవడానికి మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీ సొంతం అవుతుంది. వరుసగా 4 రోజులు అయితే బంగారు ధరలు తగ్గుతూ వస్తున్నాయి. సో ఈరోజు బంగారు ధరలు స్వల్పంగా అయితే పెరగడం జరిగింది. ఈరోజు బంగారు ధరలు 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 38 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 12,546 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల బంగారు ధర 380 మేర పెరిగి ప్రస్తుతం 1,25,460 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 35 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 11,500 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల బంగారు ధర 350 మేర పెరిగి ప్రస్తుతం 1,15,000 వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 280 మేర పెరిగి ప్రస్తుతం 94,090 వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా కేజీ వెండి ధర చూసుకుంటే ఈరోజు 3,000 మేర తగ్గి ప్రస్తుతం 1,71,000 వద్ద సేల్ అవుతుంది. దాదాపు మార్కెట్లో ఇవే ధరలు ఉంటాయి ఫ్రెండ్స్. వాళ్ళ మేకింగ్ ఛార్జెస్ బట్టి అయితే కొంత డిఫరెన్స్ ఉంటుంది. Thank you for watching. Please subscribe.